మహానుభావుడు
తెలుసా? ఆయన కనిపెట్టిన మందు ఇప్పుడున్న మందుల్లో 70% వారి ప్రభావమే ఉంది. ఎవరికి తెలుసు? చాలా మంది తెలియదు. చాలా దురదృష్టం. అలాగే అంటే మనం ఓన్లీ రాజమండ్రి చూసుకున్నా కూడా వీరేశలింగం గారు
టంగుటూరి ప్రకాశం పంతులు గారు,
కాదు, ఈ ఇద్దరు కొంచెం కన్ఫ్యూజ్ కదా.
కందుకూరి వీరేశలింగం పంతులు గారు,
కరెక్టే చెప్పానా? కరెక్ట్ చెప్పానా?
కందుకూరి వీరేశలింగం గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు,
ఎందుకంటే మరి ఎందుకంటే ఇలాంటి వాళ్ళు కొంచెం అలా వెనక్కి వెళ్తే ఇక్కడ ఒక యూనివర్సిటీకి పేరు పెట్టారు. ఏం పేరు?
నన్నయ్య.
ఎందుకు పెట్టారు?
ఎందుకు పెట్టారని ఆంధ్ర సంస్కృత మహాభారతాన్ని తెలుగులోకి మొట్టమొదటిసారిగా ఇక్కడే ప్రారంభోత్సవం జరిగింది.
ఎందుకు
ఆయన ఇక్కడ
రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో 1000 సంవత్సరాలు అయింది కదా. ఇప్పుడు సహస్రాబ్ది ఉత్సవాలని ఇక్కడ ఈ సంవత్సరం జరుపుకుంటున్న సందర్భంలో మనకి శ్రీమాన్ radha manohar das స్వామి వారు మనకి ఇక్కడ రావడం, మన రాజమండ్రి ప్రజలందరినీ కూడా పునీతం చేయడం, అందులో కార్తీక మాసం సాయం సంధ్యా సమయంలో ఇక్కడికి రావడం, వారి సందేశాన్ని మనకు అందించడం, తాళ్ళూరు పీఠాధిపతులు, మన యొక్క ఆర్ఎస్ఎస్ మిత్రులు, ఈ యొక్క యోగ మిత్రులు అందరూ కూడా మన రెడ్డి గారు, అనేక మంది వారు ఈ రోజుని స్వయంగా డైరెక్ట్గా ఇక్కడ బృందావనం నుంచి రాధాదేవిని, కృష్ణ పరమాత్మని సందర్శించుకొని ఆ ప్రసాదాన్ని మనకు అందించడానికి ఈరోజు ఎంతో దయతో ఇక్కడికి వచ్చారు.
ఒరే ఇక్కడ తీరా మాట్లాడే.
అంచేత మన యోగమిత్రులు, భక్తులందరి తరపున వారికి వినమ్రపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, భాగవత నవనీతము, దీని పేరు భాగవత నవనీతం. ఆయన మహామహోపాధ్యాయ రాష్ట్రపతి పురస్కార గ్రహీత శ్రీమాన్ శలాక రఘునాథ శర్మ గారు. ఇది 19వ తారీఖుని దీన్ని రిలీజ్ చేస్తున్నారు, ఇంకా రిలీజ్ అవ్వలేదు హైదరాబాద్లో. దీన్ని ఇవాళ పొద్దున్న నేను కలిస్తే radha manohar das స్వామి వారు వస్తున్నారంటే రిలీజ్తో పాటు వారే ఆవిష్కారం చేసినట్లు లెక్క ఇది. కాబట్టి వారికి ఇది అందించి వారికి భాగవత నవనీతాన్ని పంచిపెట్టండి అన్నారు. అంచేత వీరికి ఈ భాగవత నవనీతాన్ని అందజేస్తున్నాం.
నమో కృష్ణ, నమో కృష్ణ, జై శ్రీకృష్ణ.
అదేవిధంగా మనం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. జై శ్రీమన్నారాయణ. ఒక్కసారి ఈ శ్లోకం చెప్తాను, అందరు చెప్పండి. సర్వే భవంతు సుఖినః,
సర్వే భవంతు సుఖినః,
సర్వే సంతు నిరామయా,
సర్వే సంతు నిరామయా,
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి.